నమస్తే, welcome to V97 News. ఆరు బయట దళిత విఆర్ఓ విధులు, దళిత మహిళా ఉద్యోగులపై కార్యదర్శి ఆగడాలు శీర్షికలతో ప్రజా ఆయుధం దినపత్రికలో వరుస క్రమంలో వస్తున్న వార్త.
అందరికీ జేబీ. అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం శానపల్లిలంకలో కుల వివక్షత అన్నది జరుగుతుంది. ఒక మహిళా పోలీసు మీద, మరియు ఒక ఏఎన్ఎం మీద, మరి విఆర్ఓ మీద కుల వ్యవస్థ నడుస్తుంది. ఎందుకంటే చాలా కాలంగా వాళ్ళని వేధిస్తున్నాడు సెక్రటరీ. మరి జీతాలు అడిగితే వారి ఆరి సొంత సొమ్ము మీద ఇచ్చినట్టుగా ఫీల్ అవ్వు ఆవిడ జీతాలు పెట్టట్లేదు. జనవరి నెల నుంచి ఇంతవరకు ఎన్నో పర్యాలు అడిగినా కూడా ఇదిగో పెడతాను అదిగో పెడతాను కాలయాపన చేస్తున్నాడు. మరి అతను రెవెన్యూ సైట్లో మరి భవన్ నిర్మిస్తే ఈ రూమ్ అది ఆ రూమ్ అని నేనేమో పంపకాలు వేస్తున్నాడు. మనకి ఆయనకి ఎటువంటి రైట్లు లేవు. అదేమో రెవెన్యూ భూమి, అది రెవెన్యూకి సంబంధించింది. డిజిటల్ అసిస్టెంట్ ఆ రూము లేకపోతే ఈ రూమ్ అని తరచుగా రూములు మారుస్తున్నాడు. ఆ విధానాన్ని మానుకోవాలి. మానుకోకపోతే అతనికి తగిన గుణపాఠం చెప్తాం. దీన్ని జిల్లా వ్యాప్తంగా అడుగుతున్నారు, ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటని. మరి జిల్లా స్థాయి నాయకుల్లో ఉంది. రేపు ఆయన విధులకి రాలేదు ఈరోజు, ఎక్కడో డిప్యూటేషన్ వెళ్ళాడంట, లేడు. మరి వీళ్ళ బాధ్యతలను అడిగి తెలుసుకున్నాం. కుల వ్యవస్థ అనేది చాలా ఎక్కువ చూపిస్తున్నాడు. వీఆర్ఓ వెంటనే ఆయన మీద చర్య తీసుకోవాలి. చర్య తీసుకోవాలితే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాం అతని మీద. ఖబర్దార్.
అయినవిల్లి మండలం శానపల్లిలంక సచివాలయంలో ఏఎన్ఎం మీద, విఆర్ఓ మీద, అదేవిధంగా మహిళా పోలీసు మీద కూడా ఈ సచివాలయం సెక్రటరీ కులవివక్ష చూపిస్తున్నాడని చెప్పేసి మేము సోషల్ మీడియా ద్వారా తెలుసుకోవడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి బాధితులను అడగా వాళ్ళ యొక్క బాధను వాళ్ళు చెప్పారు. అన్నీ పరిశీలిస్తే ఈ సెక్రటరీ కావాలని ఒక కులహంకారంతో ఒక ఏమి చెయ్యాలో కూడా అతనికి ఉద్యోగస్తులు అయ్యింది కూడా కులవివక్ష చూపిస్తూ ఉన్నాడు వాళ్ళ మీద. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని ప్రజాయుధం మీడియా పరిశీలించగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ ప్రజాయుధం మీడియా ప్రశ్నిస్తున్న సందర్భంగా ఎమ్మెల్యే గారి యొక్క పిఏ ఆ ప్రజాయుధం జర్నలిస్ట్కి ఫోన్ చేసి బెదిరించడం కూడా జరుగుతూ ఉంది. ఆ సెక్రటరీ నా తాలూకా మనిషి, నువ్వెందుకు ఇలాగ మీడియాలో వేసావు అని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నాడు. ఈ విధానం కూడా మంచిది కాదు. తప్పుని తప్పుగా ఖండించే స్థితిలో ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యే గారి పిఏ కూడా ఒక మీడియా అధినేతని బెదిరించడం అనేది చాలా దారుణమైన చర్య. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ఉన్నతాధికారులు ఈ విషయం మీద స్పందించి ఈ వివక్ష లేకుండా చేసి వివక్ష చూపిస్తున్నటువంటి ఈ పంచాయతీ సెక్రటరీ మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి ఇతన్ని చట్టపరంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేమందరం కూడా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.